అందరికీ నమస్కారం. ఈరోజు కన్య రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీ మెదడు చాలా స్పష్టంగా పనిచేస్తుంది. ఏ కొత్త విషయాన్నైనా త్వరగా అర్థం చేసుకోగలరు. కానీ గమన కేంద్రం కొంచెం తగ్గిపోతుంది. మధ్యలో ఏదైనా డిస్ట్రాక్షన్ వచ్చినా మీరు పూర్తిగా ఆ ఫ్లో కోల్పోతారు. డబ్బు సంబంధిన విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క పొరపాటు కూడా పెద్ద నష్టానికి దారితీస్తుంది. అనవసరమైన ఖర్చులకు మనసు చిక్కుకోకండి. ఈరోజు కొనుగోళ్లు చేస్తే తరువాత విచారిస్తారు. కుటుంబంతో మీకు చాలా మధురమైన క్షణాలు లభిస్తాయి. ఒకరి కోసం ఒకరు సమయం కేటాయించడం వల్ల అందరి మనసులు నిండుతాయి. కాని పాత గొడవల గురించి ఎవరైనా ప్రస్తావిస్తే అది మళ్లీ భావోద్వేగాల గుండెల్లోకి దూసుకెళుతుంది. స్నేహితులతో మీరు చాలా సరదాగా గడిపే రోజు. ఓ చిన్న సంభాషణ కూడా మీ రోజంతా బాగా మార్చేస్తుంది. కాని ఎవరి మాటలనైనా నమ్మి వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. కొందరు మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంపత్య జీవితంలో ఈరోజు మీరు ఒకరికొకరు ఇచ్చే చిన్న చిన్న ఆప్యాయతలు పెద్ద మార్పులను తీసుకొస్తాయి. కాని మౌనంగా ఉండడం లేదా అస్పష్టంగా మాట్లాడడం వల్ల అర్థం కాని అపార్థాలు పుడతాయి. అవి తరువాత కష్టంగా పరిష్కరించుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యం సంబంధించి మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఉదయం నుంచే నీరు తాగడం, సరైన ఆహారం తీసుకోవడం మీకు శక్తినిస్తుంది. కాని మీరు ఓవర్ కాన్ఫిడెంట్ అయితే, చిన్న నొప్పులను నిర్లక్ష్యం చేస్తే అవి రాత్రికి పెద్ద సమస్యగా మారతాయి. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు మెరుగుపడతాయి. మీ పని నాణ్యత వారి దృష్టిని ఆకర్షిస్తుంది. కాని మీరు ఓ చిన్న తప్పు చేసినా అది వారి కళ్లలో పెద్ద తప్పుగా కనిపిస్తుంది. అందుకే ప్రతి దశలోనూ డబుల్ చెక్ చేయండి. ఆధ్యాత్మికంగా మీరు ఈరోజు చాలా లోతుగా ఆలోచిస్తారు. మనసులోని ప్రశ్నలకు సమాధానాలు కనిపిస్తాయి. కాని ఓ ప్రత్యేక గురువు లేదా మార్గదర్శకుడి సహాయం లేకుండా మీరు తప్పుడు మార్గంలో పడే ప్రమాదం ఉంది. ఆనందం ఈరోజు మీ చుట్టూ తిరుగుతుంది. చిన్న విషయాల్లో కూడా మీకు సంతోషం కలుగుతుంది. కాని ఆ సంతోషం క్షణికమైనది. దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే మరింత నిరాశ కలుగుతుంది. ఆఫీస్లో మీ పనితీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మీరు పూర్తి చేసే ప్రతి పని మీ ప్రతిభను చూపిస్తుంది. కాని ఓ చిన్న తప్పిదం మీ కీర్తికి గండం గస్తుంది. అందుకే ప్రతి ఫైల్, ప్రతి ఈమెయిల్ను రెండుసార్లు చూడండి. కార్యక్రమాల్లో మీరు చురుకుగా పాల్గొంటారు. మీ సహజ నాయకత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. కాని మీరు ఎక్కువ మాట్లాడితే లేదా ఇతరుల అభిప్రాయాలను తక్కువ చేస్తే అది మీకు వ్యతిరేకంగా తిరుగుతుంది.
క్రీడల్లో మీకు ఈరోజు చాలా ఉత్సాహం ఉంటుంది. మీ శరీరం స్పందిస్తుంది. కదలికల్లో సున్నితత్వం ఉంటుంది. కానీ గర్వం మించితే ఓ చిన్న జారుడు లేదా స్ట్రెయిన్ మీ రోజంతా దెబ్బతీస్తుంది. గొడవలు ఈరోజు మీ దగ్గరకు రావు. మీరు శాంతంగా ఉండడం వల్ల అనవసర సంఘర్షణలు దూరంగా ఉంటాయి. కానీ మీరు ఓ చిన్న విషయాన్ని పెద్దదిగా చేస్తే అది అనుకున్న దానికంటే ఎక్కువ గందరగోళానికి దారితీస్తుంది. జాగ్రత్త అనేది ఈరోజు మీ మంత్రం. ఏ పని చేసినా ముందు రెండుసార్లు ఆలోచించండి. కానీ మీరు జాగ్రత్త అనే పేరుతో భయపడితే అది మీ సృజనాత్మకతను అడ్డుకుంటుంది. తప్పు చేయడం మానవులకు సహజం. కానీ ఈ రోజు మీరు చేసే తప్పు చిన్నదైనా దాని ప్రభావం పెద్దదిగా ఉంటుంది. కానీ మీరు దాన్ని గుర్తించి వెంటనే సరిదిద్దుకుంటే అది మీ గురించి మంచి అభిప్రాయాన్ని కలిగిస్తుంది. ధైర్యం ఈ రోజు మీ పక్కనే ఉంటుంది. మీరు ఏ పెద్ద నిర్ణయానికైనా సిద్ధంగా ఉంటారు. కానీ ధైర్యమనేది అజాగ్రత్తకు పర్యాయపదం కాదు. అలా భావిస్తే పరిస్థితులు మిమ్మల్ని మోసగిస్తాయి. నమ్మకం ఈ రోజు మీకు బలంగా ఉంటుంది. మీరు నమ్మిన వారిపై మీ విశ్వాసం పెరుగుతుంది. కానీ మీరు నమ్మకాన్ని అతిగా ప్రదర్శిస్తే అది ఇతరులకు బలహీనతగా కనిపిస్తుంది. సామాజిక గౌరవం ఈ రోజు మీకు లభిస్తుంది. మీ పని వల్ల ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. కానీ మీరు ఆ గౌరవాన్ని అర్హులు కానివారికి ఇస్తే మీ స్థానం కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు పదునుగా ఉంటాయి. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రభావవంతంగా ఉంటుంది. కానీ మీరు ఎక్కువ మాట్లాడితే లేదా అనవసరంగా జోక్స్ చేస్తే అది మీ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. సంస్కృతి సంబంధించి మీకు ఈరోజు చాలా ఆసక్తి కలుగుతుంది. పాత సంప్రదాయాలు మీకు కొత్త అర్థాలను ఇస్తాయి. కానీ మీరు సంస్కృతి పేరుతో ఇతరులను నియంత్రించడానికి ప్రయత్నిస్తే అది మీకు వ్యతిరేకంగా తిరుగుతుంది. ప్రేమ సంబంధాల్లో ఈ రోజు మీకు చాలా మృదువైన క్షణాలు లభిస్తాయి. మీ ప్రేమికుడు, ప్రేమిక మీకు అర్థమయ్యే భాషలో మాట్లాడతారు. కానీ మీరు ఓ చిన్న అపార్థాన్ని పెద్దడిగా చేస్తే అది మీ సంబంధానికి గాయం కలిగిస్తుంది. సమావేశాల్లో మీరు చురుకుగా పాల్గొంటారు. మీ అభిప్రాయాలు అందరినీ ప్రభావితం చేస్తాయి. కానీ మీరు ఇతరుల మాటలను అడ్డుకుంటే లేదా అవమానపరిస్తే అది మీ స్థానాన్ని బలహీనపరుస్తుంది. సృజనాత్మకత ఈ రోజు మీ మెదడులో వర్షిస్తుంది. మీరు రాసే ప్రతి పంక్తి, గీసే ప్రతి రేఖ అద్భుతంగా ఉంటుంది. కానీ మీరు దాన్ని ఇతరులతో పంచుకోకుండా దాచుకుంటే అది మీ అవకాశాలను తగ్గిస్తుంది. పరిశ్రమల్లో మీకు ఈ రోజు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నం ఫలితాలను ఇస్తుంది. కానీ మీరు ఓ పరిశ్రమలో పెట్టుబడి పెట్టే ముందు సరైన రీసెర్చ్ చెయ్యకపోతే అది మీకు నష్టం తెస్తుంది. ప్రేరణ ఈ రోజు మీ హృదయంలో నుంచి వస్తుంది. మీరు చూసే ప్రతి విషయం మిమ్మల్ని ఏదో ఒకదానికి నడిపిస్తుంది. కానీ మీరు ప్రేరణను ఓవర్ ఎస్టిమేట్ చేస్తే అది మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది.
పర్యటనలు ఈ రోజు మీకు చాలా శుభం. మీరు వెళ్లే ప్రతి ప్రదేశం మీకు కొత్త అనుభవాలను ఇస్తుంది. కానీ మీరు ప్రయాణం ముందు సరైన ప్లానింగ్ చెయ్యకపోతే అది మీకు ఇబ్బందిగా మారుతుంది. ప్రతిభాభివృద్ధి ఈ రోజు మీకు సహజంగా జరుగుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ నైపుణ్యాన్ని పెంచుతుంది. కానీ మీరు ఓ నైపుణ్యంలో మాత్రమే కేంద్రీకృతులైతే మీరు ఇతర అవకాశాలను కోల్పోతారు. వ్యక్తిత్వం ఈ రోజు మీకు ప్రత్యేకతను ఇస్తుంది. మీరు ఉన్న గదిలో మీ ఉనికి అందరికీ కనిపిస్తుంది. కానీ మీరు మీ వ్యక్తిత్వాన్ని ఇతరులపై రుద్దుకుంటే అది మిమ్మల్ని ఏకాంతంగా మారుతుంది. గత ఫలితాలు ఈ రోజు మీకు పాఠాలను నేర్పుతాయి. మీరు గతంలో చేసిన తప్పుల నుంచి నేర్చుకుంటారు. కానీ మీరు గతంలోనే చిక్కుకుంటే భవిష్యత్తుకు దూరంగా ఉంటారు. సామాజిక సంబంధాలు ఈ రోజు మీకు బలంగా ఉంటాయి. మీరు కలిసే ప్రతి వ్యక్తి మీకు సహాయపడతారు. కానీ మీరు ఓ సంబంధాన్ని అనవసరంగా పెంచుకుంటే అది మీకు భారంగా మారుతుంది. వ్యక్తిగత అభివృద్ధి ఈ రోజు మీకు సహజంగా జరుగుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం మిమ్మల్ని మెరుగుపరుస్తుంది. కానీ మీరు ఓ ప్రయత్నంలో విఫలమైనా దాన్ని ఓటమిగా భావిస్తే మీ ముందుకు సాగే ఉత్సాహం తగ్గిపోతుంది. సంక్షేమం ఈ రోజు మీకు కుటుంబానికి మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ మీరు సంక్షేమం పేరుతో ఇతరుల జీవితాల్లో జోక్యం చేసుకుంటే అది మీకు వ్యతిరేకంగా తిరుగుతుంది. కెరియర్ ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు గుర్తింపు పొందుతాయి. కానీ మీరు ఓ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోకపోతే అది మీ కెరీర్కు అడ్డంకిగా మారుతుంది. మనోభావాలు ఈ రోజు మీకు సున్నితంగా ఉంటాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ భావాలను అనుభవిస్తారు. కానీ మీరు ఓ భావాన్ని అదుపు చెయ్యకపోతే అది మీ నిర్ణయాలను పాడు చేస్తుంది. శాంతి ఈ రోజు మీ మనసులో నివాసముంటుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును శాంతంగా ఎదుర్కొంటారు. కాని మీరు శాంతిని బలహీనతగా భావిస్తే అది మిమ్మల్ని అణచివేస్తుంది. సంకల్పం ఈ రోజు మీకు బలంగా ఉంటుంది. మీరు నిర్ణయించుకున్న దానిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాని మీరు ఓ సంకల్పాన్ని అతిగా ప్రకటిస్తే అది మీ శక్తిని తగ్గిస్తుంది. నెట్వర్కింగ్ ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. మీరు కలిసే ప్రతి వ్యక్తి మీకు కొత్త అవకాశాలను తెస్తారు. కానీ మీరు నెట్వర్కింగ్ను కేవలం లబ్ధి కోసం ఉపయోగిస్తే అది మీ ప్రతిష్టకు భంగం కలిగిస్తుంది. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మీ దగ్గరకు రావు. మీరు చేసే ప్రతి ఒప్పందం సురక్షితంగా ఉంటుంది. కానీ మీరు ఓ చిన్న నిబంధనను నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద చిక్కులకు దారితీస్తుంది. పర్యటనలు ఈ రోజు మీకు మళ్లీ శుభం. మీరు వెళ్లే ప్రతి ప్రదేశం మీకు కొత్త అనుభవాలనిస్తుంది. కానీ మీరు ప్రయాణం ముందు సరైన ప్లానింగ్ చెయ్యకపోతే అది మీకు ఇబ్బందిగా మారుతుంది.
ఇంటి సంస్కరణ ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి మార్పు మీ ఇంటికి శుభం తెస్తుంది. కాని మీరు ఓ మార్పును అతిగా చేస్తే అది మీ ఇంటి శాంతిని భంగపరుస్తుంది. పని ఒత్తిడి ఈ రోజు మీకు తక్కువగా ఉంటుంది. మీరు సులభంగా పనులను పూర్తి చేస్తారు. కాని మీరు ఓ పనిని అతిగా సులభంగా భావిస్తే అది మీకు ఇబ్బందిగా మారుతుంది. ఆధ్యాత్మిక యాత్ర ఈ రోజు మీకు లోతైన అనుభవాలనిస్తుంది. మీరు మీ ఆత్మతో మాట్లాడే అవకాశం లభిస్తుంది. కాని మీరు ఆధ్యాత్మికతను ఓ ట్రెండుగా భావిస్తే అది మీకు నిజమైన శాంతిని ఇవ్వదు. కళలు ఈ రోజు మీ జీవితంలో ప్రత్యేక స్థానం పొందుతాయి. మీరు సృష్టించే ప్రతి కళాఖండం అద్భుతంగా ఉంటుంది. కాని మీరు కళను కేవలం ప్రదర్శన కోసం ఉపయోగిస్తే అది మీ ఆత్మను నిరాశపరుస్తుంది. శుభకార్యాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చేపట్టే ప్రతి శుభకార్యం విజయవంతమవుతుంది. కాని మీరు శుభకార్యాన్ని అతిగా ప్రకటిస్తే అది దాని పవిత్రతను కోల్పోతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 7. ఈ సంఖ్య మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో ఈ సంఖ్యను ఉపయోగించుకోండి. కాని మీరు ఈ సంఖ్యను అతిగా నమ్మితే అది మీ నిర్ణయాలను పాడుచేస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. కాని మీరు ఈ రంగును అతిగా ఉపయోగిస్తే అది మీ శక్తిని తగ్గిస్తుంది. పరిహారం ఈ రోజు మీకు సహజంగా దొరుకుతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యకు పరిష్కారం మీ చుట్టూనే ఉంటుంది. కాని మీరు పరిహారాన్ని బయటివారి మీద ఆధారపడితే అది మీకు నిరాశను తెస్తుంది. మంత్రం ఓం నమఃశివాయ ఈ రోజు మీకు శక్తినిస్తుంది. మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ మార్గంలోని అడ్డంకులు తొలగిపోతాయి. కాని మీరు మంత్రాన్ని కేవలం రిపీట్ చేస్తూ దాని అర్థాన్ని గ్రహించకపోతే అది మీకు పూర్తి ఫలితాన్ని ఇవ్వదు. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.